మోషే మేఘములోనికి ఎక్కిపోయెను అనండి. అక్కడ మేఘములో మోషే 40 పగళ్ళు రాత్రులు ఉపవాసముండెను అనండి. అంత పొడుగు రాదా మనకి? ఏం బ్యాచ్ వచ్చారా నాయన. అక్కడ మేఘములో మోషే 40 పగలు రాత్రులు ఉపవాసం ఉండెను అనండి. తెలుగు భాషకు పట్టినటువంటి దుస్థితిని బట్టి నేను ఎంతో చింతించుచున్నాను. అదేదో ఆంగ్లంలో అరవమంటే తెగర చేతులు ఈ పాటికి. నేను ఎక్కువేమనకూడదు, మా ఇంగ్లీష్ మ్యాచ్ ఇక్కడ ఉన్నాడు. దేవుని స్తోత్రం, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, శ్రద్ధగా ఈ మాటలు మీరు ఆలకించాలని ప్రభు పేరట కోరుతున్నాను. 40 పగల్లో 40 రాత్రులు మోషేని దేవుడు ఉపవాసంలో పెట్టాడు అనండి. మోషేని దేవుడు ఉపవాసంలో, మోషే ఉపవాసం ఉండాలనుకోవాలి, ఆయనకి తెలియదు అసలు. ముందు రాత్రి ఎస్ఎంఎస్ ఏం రాలేదా? నాన్న ఉదయం మనకు సిద్ధపడి కొండ మీదకి రా అన్నాడు. మామూలుగా వెళ్ళిపోయాడు. 40 పగళ్ళు రాత్రులు ఉండాల్సి వస్తుంది కానీ ఉపవాసం ఉండాలని కానీ మోషేకేమి తెలీదు. కానీ దేవుడు తెలుసుగా. మరి డ్రై ఫ్రూట్స్ రెడీ చేశాడా? గ్లూకోని డబ్బా పెట్టాడా? లస్సీ ప్యాకెట్లు తెచ్చాడా? విజయ తేలేదుగా, అట్టుంచేశాడు. ఈ 40 రోజులు మేఘములో ఉంచి ఉపవాసాలు ఉంచి ఏం చేశాడు తెలుసునండి? మందిరం ఎలా కట్టాలో చెప్పి పంపించాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఈ నిర్గమకాండము 25వ అధ్యాయానికి వచ్చేసరికి ఐగుప్తులోంచి ప్రజలు బయటకు వచ్చారా లేదా? గట్టిగా చెప్పాలా. సముద్రం చీలిందా లేదా? యువతల ఒడ్డుకు వచ్చేసారా లేదా? మేఘములో నుంచి దేవుడు వారికి నీడనిస్తున్నాడా లేదా? బండలోంచి నీళ్ళు ఇస్తున్నాడా లేదా? ఆకాశం మన్నా వస్తుందా లేదా? ఇవన్నీ చిన్న చితక అద్భుతాలు కాదు, బీభత్సమైన అద్భుతాలా కాదా? ఇన్ని అద్భుతమైన కార్యములు జరుగుటకు ముందు ఏయ్ మోషే, ఒక్క డెక్క విడవబడకుండా ప్రజలను రక్షించిన స్వల్ప కార్యం నించున్నావా? Go for a long fasting అన్నాడా? అల్లా. ఎర్ర సముద్రము చీలుట మామూలు సంగతి, ఉపవసించుము అల్లా. ఏయ్ బండలో నీళ్లు నీ వెనక నడిచి వచ్చిన మామూలు కార్యమా, ఫాస్టింగ్ అన్నాడా? అల్లా. ఇన్ని భీకరమైన అద్భుతాలు వచ్చినప్పుడు కర్ర చాపు నానా నీకెందుకు, నేను చేస్తాను కదా అన్నాడు. సింపుల్గా చేశాడు అన్ని. ఈ అద్భుతాలన్నీ అయిపోయి సముద్రాలు చీలిపోయి, నింగి చీలిపోయి, నేల చీలిపోయి, యేసు రక్తమే చేయి, బండ చీలిపోయి, అద్భుతాలన్నీ అయిపోయిన తర్వాత 40 రోజులు ఉపవాసంలో పెట్టేశాడు. అద్భుతాలకు కాదు ఉపవాసం, అద్భుతాలను అయిపోయాక ఉపవాసంలో పెట్టాడు. పెట్టి పచ్చి మంచి లేకుండా అటాగే కూర్చోబెట్టి ఏం చెప్పాడంటే, పరలోకములో ఉన్న దేవాలయం అంతా చూపించాడు. చూసేవా, మందసం ఎటుంటది, దీపవృక్షం, సన్నిధి రొట్టెల బల్ల, ఒక్కొక్క ఉపకరణాన్ని చూపించి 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 అర్థమైందా, ఇట్లా కట్టాలి నానా అని చెప్పేపాటికి 40 రోజులు పట్టింది.
స్తోత్రం చెప్పొచ్చుగా. అంటే ఇప్పుడు ఉపవాసం దేనికి పెట్టాడు దేవుడు? బాగా వినండి. ఉపవాసం దేవుని పెట్టాడు స్వస్థతల కొరక, అద్భుతాల కొరక, ఆశ్చర్యకార్యాల కొరక, సమస్యలపై విజయము కొరకు, అద్భుతముల ఆశ్చర్యకార్యముల కొరకు ఉపవాసం ఉండకూడదని నేను అనడం లేదు, దానికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. కానీ అసలు మొట్టమొదటి ఉపవాసము దేవుడే ప్రవేశపెట్టిన, దేవుడే బయలుపరిచిన, దేవుడే నేర్పించిన, మనిషి ప్రమేయము లేని దేవుని చేత నియమించబడ్డ మొట్టమొదటి ఉపవాసం దేవుని ప్రణాళిక నేర్చుకోవడానికి, పరలోక సంగతులు గ్రహించడానికి, పరలోకము దేవాలయం అర్థం చేసుకోవడానికి, పరలోకములను మహిమ గుడార భూమి మీదకి రావడానికి, పరలోక రాజ్యం భూమి మీద స్థాపించబడ్డానికి, ఆ మహిమ ఇక్కడికి రావడానికి కావలసిన దర్శనం, ప్రత్యక్షత, ఉపదేశం పొందడానికి ఉపవాసం నేర్పాడు. గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపవాసాలు ఎందుకంటే దేవుని మనసు అర్థం చేసుకోవడానికి, ఉపవాసం ఎందుకంటే దేవుని ప్రత్యక్షత పొందడానికి, ఉపవాసాలు ఎందుకంటే పరలోక సంగతులు ప్రత్యక్షతగా పొందడానికి, ఉపవాసం ఎందుకంటే మహిమ గుడారపు దర్శనం పొందడానికి, ఉపవాసం ఎందుకంటే పరలోకమును నా మహిమ భూమి మీద మనం పొందడానికి. ఆమేన్ అనొచ్చుగా, గట్టిగా అనొచ్చుగా, మళ్ళీ అనొచ్చుగా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఉపవాసం అంటే అర్థం ఏమిటంటే దుఃఖపడటం. ఉపవాసం అంటే అర్థం ఏమిటి అంటే ప్రాణమును బాధ పెట్టుకోవడం. ఎందుకు అసలు ఇదంతా అంటే దేవుని మనసును అర్థం చేసుకోవటం కోసం, పరలోక సంగతులు తెలుసుకోవటం కోసం, పరలోకమున మహిమ భూమి మీద మనం పొందడం కోసం. ఆ తదనంతర కాలంలో శత్రువులపై విజయం కొరకు ఉపవాసాలు ఉన్నారు భక్తులు బైబిల్లో. సమస్యలపై విజయం కొరకు ఉపవాసాలు ఉన్నారు. దయ్యములు వదిలిపోవుటకు ఉపవాస ప్రార్థనలు అవసరమని యేసు కూడా చెప్పాడు. అవన్నీ తప్పు అని నేను అనడం లేదు, కానీ మొట్టమొదటి ఉపవాసం ఇంట్రడ్యూస్ చేసింది దేనికోసం తెలుసా? దేవుని మనసు అర్థం చేసుకోవటానికి, దేవుని ప్రణాళికను గ్రహించడానికి, దేవుని సంకల్పాన్ని తెలుసుకోవటం కోసం, పరలోకములో మహిమను భూమి మీద పొందటం ఎలాగో అర్థం చేసుకోవటం కోసం. అప్పటికి ఇప్పటికి అదే రోలు. ఉపవాసం ఎందుకు ఉండాలో తెలుసునా? ముఖ్యంగా దైవ సేవకులకు చెప్తున్నాను, ఏదో కష్టం వస్తేనో, ఏదో సవాలు వస్తేనో, ఏదో పోరాటం వస్తేనో అందులోంచి బయటపడడానికి ఏదో ట్యూషన్ పెట్టుకొని 35 మార్కులు తెచ్చుకోవడానికి కాదురా బాబు. దేవునికి స్తోత్రం. ఉపవాసం అంటే ఎక్స్ట్రా క్లాసు లాంటిది కాదు. ఉపవాసం అంటే నీ స్థాయికి మించి, నీ అర్హతకు మించి, నీ బుద్ధికి మించి, అసలు లోక పరిధులు దాటి దేవలోక సంగతులను, మహిమాన్విత ప్రత్యక్షతలను ఈ భూమి మీద పొంది దేవుని మనసులో ఉన్న సేవ భూమి మీద చేయడానికి కావలసిన కృప, కావలసిన అభిషేకం, కావలసిన ప్రత్యక్షత పొందుట కొరకే ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నిజమే, కానీ
ఉపవాసమే ఒక ఉత్సవం
అన్నావు కదా, ఆ మాట మర్చిపోయా, మర్చిపోలా అస్సలు.
మోషే 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసంలో ఉన్నాడు
అనండి. ఆ కాలం అతను ఎంతో బాధపడ్డాడు, అవునా? ఛీ, నేను అంటున్నాను, కొండ నుంచి దిగొచ్చాడు. దిగొచ్చాక హ్యాపీగా ఉన్నాడు, అక్కడ ఉన్నప్పుడు హ్యాపీగా ఉండి ఉంటాడా? ఊహించు, కిందకి దిగొచ్చాక హ్యాపీగా ఉన్నాడు, అక్కడ ఉన్నప్పుడు హ్యాపీగా ఉన్నాడా?
నిజమైన ఉత్సవము, నిజమైన సంతోషం దేవుని సన్నిధిలో మాత్రమే.
అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే. కోరుకుందా? ఆశ ఉందా? అలాంటి ఆరాటం ఉందా? దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. టైం చూసుకుంటే ఇంకా గంట ఉంది, టైం చూసుకుంటే ఇంకా అరగంట ఉందని కొట్టుకు చచ్చిపోవటం కాదు. తినే పనికి మళ్ళీ పని, ఎందుకంత బలవంతంగా సత్తావు? దేవుడే ఇక చాలే కొడుకా బయటికి వెళ్ళు అని పంపించేదాకా
సన్నిధిలో ఉండే ఒక అనుభవం నీకు కావాలా?
మోషేను దేవుడు నానా జనులు పాడైపోయారా ఎల్లంటే అప్పుడు దిగొచ్చాడు. అబ్రహాముతో మాట్లాడిన చాలించి పరలోకం వెళ్ళిపోతే అప్పుడు ఎవరింటికి వచ్చాడు. పతనమైపోయిన ఒక్క సౌలు కోసం అతని కంటే మెరుగైన వాని చేత ఆ స్థానము భర్తీ చేయబడే వరకు మోకాలు దిక్కుండా కన్నీరు ఆపకుండా ప్రార్థనలు చేస్తున్న సమయంలో దేవుడు చాలే నాన్న, అతని కంటే మెరుగైనవన్నీ నేను ఏర్పాటు చేశానని చెప్పాక లేచాడు.
ప్రార్థన చాలని నీకు అనిపించకూడదు, చాలే కొడుకాని ప్రభు అనాలి. అదే పరమగీత కన్యక చెప్పిన రహస్యం. లేచుటకు ప్రేమకిష్టమగు వరకు
లేపకయు కలత పరచక ఉందును నాకు ప్రమాణం చేయండి. నేను అలారం పెట్టుకొని ప్రార్థన చేస్తాం కాదు, చాలే అని ప్రేమ అనాలి. ప్రేమ అంటే దేవుడు, గాడ్ is love, దేవుడే ప్రేమ. చాలే నాన్న అని దేవుడు అనాలి. తృప్తి పడాల్సింది దేవుడు. నువ్వు ప్రార్థన చేసి అనా దేవుని గొప్ప నేను అసలు బీభత్సంగా ప్రేయలో నువ్వు కాదురా తృప్తి పడాల్సింది ఎవరు?
ఉపవాసాలు పరలోక సంగతులను గ్రహించటానికి, దేవుని మహిమను అర్థం చేసుకోవటానికి, దేవుని మనసులో ఉన్న ఉద్దేశాన్ని సేవను గ్రహించడానికి, ఈ భూమి మీద మనము ఆ చిత్తాన్ని అమలు చేయటానికి ఉపవాసం ఉండాలి. స్తోత్రం చెప్పండి,
అందరు చెప్పండి. అదే నిర్గమకాండములో 31వ అధ్యాయం 18 కూడా చదివి పెట్టినానా.
మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలితో రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను.
ఇందాక 24వ అధ్యాయంలో చూసే 40 రోజుల ఉపవాసాలు. అప్పుడేం చెప్పాడు? గుడారమును ప్రత్యక్షతను బయలుపరిచాడు. ఇప్పుడు మళ్ళీ ఏమి ఇచ్చాడు? మళ్ళీ ఇంకోసారి పంపించాడు కొండ మీదకి. ఈసారి ఏం చెప్పాడు ఆయన?
మాటలాడుట చాలించిన తరువాత
మీరు 34వ అధ్యాయం కూడా తర్వాత చదువుకోండి.
శాసనములు గల పలకలు ఇచ్చాడంట. అంటే ఏం రాశాడు? ఆజ్ఞలు. ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్. ఆ 10 లైన్లు రాస్తాకి ఇతను ఉపవాసంలో పెట్టాడు దేవుడు. అంటే మందిర ప్రత్యక్షత కొరకును మన ప్రవర్తన ఎలాగుండాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, దాని కొరకును ఆయన మనల్ని ఉపవాసంలో ఏర్పాటు చేశాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా స్తోత్రం అని.
హల్లెలూయా. ఉపవాసముల ద్వారా ఏం చేయగలుగుతుంది? దేవునికి స్తోత్రం. దేవుని మనసులో సేవంతా గ్రహించగలుగుతాం. ఉపవాసాల ద్వారా ఏమి చేయగలుగుతాం? దేవుని భూమి మీద మనము చేయవలసిన సేవ దర్శనాన్ని తేటగా పొందగలుగుతాం. ఉపవాసాల ద్వారా ఏం చేస్తాం? మనం ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో దేవుని మనసులో ఉన్నటువంటి క్రమాలేంటో నేర్చుకోగలుగుతాం.
అందుకొరకు యేసు బాప్తిస్మం పొంది ఒడ్డుకు రాగానే మార్కు 1:12,
దేవుని ఆత్మ యేసును, దేవుని ఆత్మ యేసును
అరణ్యములోనికి త్రోసుకొని పోయెను. అంటే యేసు ప్రభుకి ఇంట్రెస్ట్ లేదు, యేసు ప్రభుకి ఇష్టం లేదు కాబట్టి లాక్కెళ్ళని అర్థమా? కాదు కదా. అంటే తన వ్యక్తిగత అభిప్రాయానికి ఆలోచన కూడా అవకాశం లేనంతగా దేవుని ఆత్మ నడిపింపు అంత తీవ్రంగా ఉండింది. బాప్తిసం పొందాడు, ఒడ్డుకొచ్చాడు. ఓ దేవుని పరలోకపు స్వరం వినబడుతోంది. తండ్రి మాట్లాడుతూ, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అనే మాట కనబడుతుంది. పరిశుద్ధాత్ముడు వచ్చి తన మీద వ్రాలాడు. అందరూ కూడా అడ్మైర్ అయిపోయి, బాబోయ్ ఇంత మహిమ, ఇంత గొప్పవాడు, ప్రజలు ఘనపరిచే, ప్రజలు పొగిడే. ఒక పక్కన యోహాను ఆల్రెడీ పొగుడుతూ ఉన్నాడు, అతని చెప్పులు విప్పటకు నాకు అర్హత లేదని ఇంత బీభత్సం జరిగిపోతుండగా పరిశుద్ధాత్మ వచ్చి ఈ పొగడతలు, ఈ కేకలు, ఈ సంబరాలు, ఈ జనం
ఇక్కడ నువ్వు ఉండొద్దులా దా
అన్నట్టు ఆయన ఉపవాసంలోకి తీసుకెళ్ళిపోయాడు. ఈ మాట చెప్తాను, మీకు ఇష్టమైద్దా? ప్రజలు ఘనపరుస్తున్నప్పుడు, ప్రజలు పొగుడుతున్నప్పుడు, ప్రజలు హెచ్చిస్తున్నప్పుడు, ప్రజలందరూ ఒక వీరాభిమానులుగా మారి ఫ్యాన్ ఫాలోయింగ్ స్టార్ట్ అయినప్పుడు ఆ ప్రజలకు దొరకకుండా దూరంగా ఫాస్టింగ్లోకి వెళ్ళిపోగలవా?
ఆస్వాదించాలి. వీడికి ఎవడు శాలువా కప్పపోతే ఈడు 500 ఇచ్చి గుడ్డ కొనుక్కురమ్మంటాడు వీడు. ఇంకోటికి 50 ఇచ్చి పూలు తెమ్మంటాడు. అని బతిమాలకొని దండం పెట్టి ఇంటికి వచ్చాక బిర్యానీ పెడతాడు, ఒప్పంద పడతాడు. వీడి కారు దగ్గర పూలు చల్లుతాడు. ఏయ్, నాకు అలాంటి ఇష్టం ఉందని తెలుసు కదా మరికా, ఇది కూడా సెట్టింగే. ఇట్టంటాను ఏమనుకోబాకని అడిగి చెప్తాడు ముందే. సిగ్గుపడాలి దరిద్రం అని. చెయ్యి. యేసు రాత్రంతా ప్రార్థన చేసి కొండ దిగి వస్తుంటే జనులు ఆయనను పట్టాభిషిక్తునిగా చేయాలని చూడగా మరలా వెంటనే ఆయన కొండల్లోనికి పారిపోయాడంట. యాక్చువల్గా మళ్ళీ రాత్రి వరకు కొండకి వెళ్ళడు, పగలంతా పరిచర్య చేస్తాడు. కానీ అప్పుడు ఏం జరిగింది? రాజుగా అతనిని పట్టాభిషేకం చేయాలని చూస్తుంటే ఆ కుర్చీని, ఆ సింహాసనాన్ని, పదవిని, పట్టాభిషేకాన్ని ఆస్వాదించలేదు సరికదా, మళ్ళీ సాయంత్రం వరకు పరిచర్య చేయవలసిన పరిచర్య కూడా పక్కన పెట్టి మళ్ళీ కొండలకి వెళ్ళిపోయి ప్రార్థనలు కూర్చుని పోయాడు. ఇదంతా మనకు వద్దురా బాబు. కేవలం అన్నం మానడం కాదు ప్రియులారా, ఈ క్యారెక్టర్ రావాలి మనకి. యేసును దేవుని ఆత్మ అరణ్యములోకి తోసుకెళ్ళిపోయింది. ఉపవాసాలు ఉన్నాడు, శోధింపబడ్డాడు, జయించాడు. ఎలా బయటకు వచ్చాడు తెలుసా ఉపవాసాల్లో నుంచి? లూకా సువార్త 4వ అధ్యాయం 1వ వచనం చదువు.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి.
ఇప్పుడు చెప్పండి 13వ వచనం. 40 రోజులు ఉపవాసాల్లో ఉన్నాడంట అరణ్యంలో. 13వ వచనం.
అపవాది ప్రతిశోధనను ముగించి కొంతకాలం ఆయన విడిచిపోయెను.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ 40 రోజుల ఉపవాసాలు అపవాది ఎన్ని శోధనలు వచ్చినా అన్ని జయించాడట. 14వ వచనం.
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి ఒక్కసారి. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెబుతారా? ఆత్మ నడిపింపుతో వెళ్ళాడు, ఆత్మ చేత శోధన జయించాడు, ఆత్మ బలముతో గలిలయకు వచ్చాడు. That is a complete fasting, the meaningful fasting, wonderful fasting. అది ఉపవాసం అంటే. అందరం ఉన్నా నేను ఉండకపోతే ఇక తిండిపోతాడు అనుకుంటాడు, బలవంతంగా పెట్టుకో. ఆత్మచేత నడిపించబడాలి, ఆత్మతోనే ప్రార్థనలో గడపాలి, ఆత్మ బలము చేత ఉపవాసం నుంచి బయటికి రావాలి. ఎందుకు చెప్తున్నాను? అది మనకి ఉత్సాహమును సంతోషమును పుట్టించే పండగ. మోషేను అడుగో, కొండ మీద బాగుందా కిందకు వచ్చాక బాగుందా అని. యేసు ప్రభుని అడుగో, ఉపవాస ప్రార్థన వీరులను అడుగు. శరీరమును బాధపరుచుకొని ఆత్మను వెలిగించుకొని దేవునికి సన్నిహితమై దేవునికి సమీపమై దేవుని ముఖాముఖిగా చూసి ఆ మహిమ, ఆ తేజం, ప్రకాశం తన ముఖం మీద పడగా ఆ మహిమను పొందిన వాడే సూర్య బింబం వలె ప్రకాశిస్తూ కొండ దిగి వస్తున్నటువంటి ఆ మహిమాయుక్త అనుభవం ఆశీర్వాదం కాదా? పండుగ కాదా? ఉత్సవం కాదా?
ఒకప్పుడు ప్రార్థన వలన విషాదాన్ని ఉత్సవంగా మార్చుకున్నావు. ఇప్పుడు ఎంతగా ఎదిగావంటే అసలు ప్రార్థనే ఒక ఉత్సవంగా మారిపోయింది నీకు. బిర్యానీ ఫంక్షన్ కన్నా, పార్టీ కన్నా, జనాల మధ్యలో సంబరం కన్నా, ఖరీదైన వస్త్రాల కన్నా ఉపవాసం నీకు ఇష్టమవుతుంది. ఉపవాసంలో ఆనందపడుతున్నావు, ఎందుకంటే దేవునికి ఇంకా దగ్గర అవుతున్నావు. శరీర ఆధిపత్యం తగ్గిపోతుంది, ఆత్మచేత నింపబడుతున్నావు, ఆత్మలో బలము పొందుకొనుచున్నావు, ఆత్మచేత నడిపించబడుతున్నావు, శత్రుపై జయము సాధిస్తున్నావు, పరలోక మహిమ ప్రత్యక్షత పొందుకుంటున్నావు, దేవుని ముఖాముఖిగా చూస్తున్నావు. ఇంతకన్నా పండగ ఏంటి? ఇంతకన్నా సంతోషం ఏంటి? ఇంతకన్నా ఆశీర్వాదం ఏంటి? నిజమైన క్రైస్తవుడికి, నిజమైన భక్తునికి, నిజమైన సేవకునికి, పరిశుద్ధులకి ఎవరికైనా తిండి కన్నా, ఘనతల కన్నా, పొగడ్తల కన్నా, లౌకిక వ్యవహారాల కన్నా దేవుని సముఖం, దేవుని సన్నిధి, అన్న పానముల మైమరిచిపోయి ఉపవాసములో ఉండుట నిశ్చయముగా గొప్ప ఉత్సవముగా, పండుగగా ఉండి మారిపోతుంది. దేవునికి గట్టిగా స్తోత్రములు చెల్లించండి. హల్లెలూయా. ఎన్నడో ఒకసారి కాదు, లూకా సువార్త 2:37లో అన్నా అనే ఒక తల్లిగారు ఉన్నారు. సుమారు 104 ఏళ్ల వయస్సు. తొలి యవ్వన ప్రాయంలో వివాహమైంది. భర్తతో 7 సంవత్సరాలు కాపురం చేసింది. ఆ తర్వాత భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత సుమారు 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు దేవుని మందిరాన్ని విడిచిపెట్టక తరచుగా ఉపవాసాలతో ఇశ్రాయేలు ప్రజల విమోచన కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. 80 సంవత్సరాలుగా ఆమె వ్యాపకం ఏంటంటే చేతనైనంత ఫాస్టింగ్ ఉండడమే. మరీ నిరసించిపోతే ఒక 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు 4 మెతుకులు తినడం, మళ్ళీ ఉపవాసమే. 80 సంవత్సరాలుగా ఆమె క్రమం మారలేదు, మందిరాన్ని వదలలేదు, ఉపవాసాలు మానలేదు. ఆమె ఆ ప్రార్థనలో ఉండగానే మెస్సయ్య వచ్చేసాడు, లోకరక్షకుడు వచ్చేసాడు, విమోచకుడు వచ్చేసాడు. దేవునికి సంతోషంగా స్తోత్రం చెప్పండి. ఇశ్రాయేలుకు విమోచకుడు వస్తాడట కదయ్యా, విమోచన కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తుంది ఫర్ 80 లాంగ్ ఇయర్స్. 2 రోజులకి 3 రోజులు కలిసిపోతే ఏదో సీజన్ పెట్టుకుని 40 రోజులు ఒక్క పూట, అది కూడా టిఫిన్ చేసి దొంగ దొంగ భక్తి చేయబాక. నీ శరీరము నలగొట్టుకోవాలి, దాన్ని లోపరుచుకోవాలి, దాన్ని స్వాధీనపరచుకోవాలి, దాని ఆధిపత్యాన్ని తగ్గించాలి. ఆత్మ చేత శరీరము ఆధిపత్యములు, శరీరపు ఆధిపత్యం నలిగిపోవాలి. శరీరములో మూలగాలి తప్ప శరీరంలో ఎంజాయ్ చేయకూడదు. ఇదిగో దేవుని రాకడ సమీపంగా ఉంది. పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలి.
శరీరానుసారంగా బతికితే చచ్చిపోతాం, ఆత్మ చేత శరీరక్రియలు చంపితేనే బ్రతుకుతావు. ఇది దేవుని ఏర్పాటు, ఇది దేవుని పిలుపు. గుంటూరు పట్టణములో జరుగుతున్న ఐఎఫ్జే ప్రార్థనోత్సవాల ద్వారా ఈ రాత్రి ప్రకటించబడుతున్న మరొక సత్యమేమనగా, మనకు తిండి కంటే, మనకు డబ్బు కంటే, మనకు సుఖము కంటే దేవుని సన్నిధిలో నివసించుట, అన్న పానములు మాని ఉపవాసములో నలుగుట మనకు ప్రియమైన భక్తిగా మారిపోవాలి. దేవుడి కార్యమును మన జీవితంలో చేయాలి. ఆమేన్. మన శరీరం సహకరించినంత వరకు, ఆరోగ్యం అనుకూలించినంత వరకు మనం తరచుగా ఉపవాసాలతో, జాగరణలతో దేవునికి దగ్గరై, దేవుని మనస్సులో ఉన్నటువంటి ఆ క్రమాలు నేర్చుకొని, దేవుని మహిమ గుడార ప్రత్యక్షతలు పొందుకొని, పరలోక రాజ్యాన్ని భూమిని స్థాపించే సేవను పొందుకొని, శరీరమును ఓడించి ఆత్మ చేత జయ జీవితాన్ని కలిగిన వారమై ఈ లోకములో బలమైనటువంటి దేవుని రాజ్య నిర్మాణములో కీలకమైన పాత్రధారులంగా మారుటకై తరచుగా ఉపవాసాలు చేద్దాం, తరచుగా జాగరణాలు చేద్దాం. తిండిలోనో మరొక దాంట్లోనో సంతోషించక ఉపవాసములోనే సంతోషమైన పండుగలుగా, ఉత్సవంగా మార్చుకుందాం. విశేషమైన ఈ కృప నిశ్చయంగా దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఎంతమంది ఇలాంటి అనుభవాన్ని కోరుకుంటున్నారో, ఎంతమంది ఇలాంటి అనుభవాన్ని ఇష్టపడతారో, ఓ చిన్న ప్రార్థన కొరకు మీ ఆరోగ్యం సహకరిస్తే మోకరించండి.